హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో పదే 10 నిమిషాల్లో తయారు చేసుకునే స్వీట్ షాప్ స్టైల్ బియ్యపిండి మురుకులు. సాధారణంగా బియ్యపిండి మురుకులు అంటే అబ్బో మేము తినలేము, గట్టిగా ఉంటాయి, ఇవన్నీ నొప్పులు పుట్టేస్తాయి అంటారు. కానీ నేను చేసిన పద్ధతిలో నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే పైన క్రిస్పీగా లోపల గుల్లగా తింటుంటే ఇంకా తినాలనిపించేంత కమ్మగా ఉంటాయండి. మరి ఈ రెసిపీని నేను ఎలా చేశానో మీకు అర్థమవుతుంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి మురుకులు వేసేసి తినేద్దాం. మురుకులు చేయటానికి ముందుగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అర లీటర్ నీళ్లు, ఇప్పుడు ఈ నీళ్ళని మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, ఓ టీ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్లు డాల్డా. మనకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా డాల్డా వేసుకుంటేనే గుల్లగా వస్తాయండి మురుకులు. ఇది పక్కాగా స్వీట్ షాప్ వాళ్ళు చేసే రెసిపీని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. నేను ఇక్కడ అర లీటర్ నీళ్లు పోసానండి. దానికి నేను అరకిలో బియ్యపిండి వేస్తున్నాను. ఇది పక్కా కొలత. 100 గ్రాములు మైదా కూడా వేస్తున్నా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేద్దాం. 5 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండిని వేరే గిన్నెలోకి మార్చుకుందాం. ఇప్పుడు ఈ పిండిని అరచేతితో ఇలా గట్టిగా ఒత్తుకుంటూ ముద్ద చేసుకుందాం. ఈ పిండికి ఇంకా నీళ్లు చిలకరించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా వేడి మీద ఇలా కలుపుకుంటేనే ముద్ద చేసుకోవాలి. చూశారు కదండి, ఇలా ముద్ద కట్టుకున్నాం కదా, కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా. ఇప్పుడు ఒక తడిగుడ్డ కానీ లేదా ఒక ప్లేట్ కానీ పెట్టేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం ఒక మోల్డ్ తీసుకొని ముందుగా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్నాక ఇలా సింగిల్ రంధ్రం ఉన్న ప్లేట్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా పిండి ముద్దని కొద్దిగా తీసుకొని మోల్డ్లో పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఆయిల్ వేడిని చూసుకుందాం. ఇలా ఒక చిన్న ముక్క వేస్తానే 10 సెకండ్లలో అలా పైకి వస్తే మనకు ఆయిల్ హీట్ కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు మనం మురుకులు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మన మురుకుల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
చూశారు కదండి, ఈ ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మురుకులు ఫ్రై అయినట్లు. ఇప్పుడు బయటికి తీసుకుందాం. చూశారు కదా, మురుకులు మంచి బంగారు వర్ణం వచ్చాయి. మీరు ఆయిల్లో కనుక ఇలా ఒత్తలేకపోతే ఇలాగ బోరుగా ఇలా ఒత్తుకొని ఇలాగ మీకు కావాల్సిన సైజులో ఇలా ముక్కలు చేసుకొని ఆయిల్లో వేసుకోండి. మనకి ఎక్కువ క్వాంటిటీలో ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి వస్తుంది, త్వరగా రెసిపీ అయిపోతుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో వేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడే ఆయిల్ పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక అర నిమిషం పాటు ఆగిన తర్వాత మిగిలిన వాటిని కూడా వేసుకోవాలి, అప్పుడే మనకు ఆయిల్ పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసాం కదా, ఒక నిమిషం పాటు వదిలేద్దాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మన మురుకుల్ని మునుపట్లాగే మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూశారు కదండి, ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మన చక్కగా మురుకులు ఫ్రై అయినట్టు. ఇప్పుడు తీసేసుకుందాం. మొత్తం ఇలానే చేసుకుందాం. చూస్తున్నారు కదండి, మనకు 600 గ్రాముల పిండికి ఒక డబ్బాడు మురుకులు అయినాయి. వీటిని మనం ఎలా స్టోర్ చేసుకోవాలంటే, మనం కళాయిలో నుంచి తీసిన వెంటనే పూర్తిగా చల్లారబెట్టుకోవాలి ముందు. అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూత ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 20 రోజుల దాకా నిల్వ ఉంటాయి. అలా కాకుండా మనం ఫ్యాన్ గాలికో లేకపోతే ఇలాగా మూత లేకుండా పెడితే గంట 2 గంటలకి మెత్తబడిపోతాం. ఇదండి స్టోర్ చేసుకునే పద్ధతి. మీరు కూడా బయటికి వెళ్ళి కొనే పని లేకుండా ఇలాగా ఒక్క 10 నిమిషాలు టైం చూసుకొని చేసి పెట్టారంటే పిల్లలు లొట్టలేసుకుంటూ తింటారు, అంత కమ్మగా ఉన్నాయండి మురుకులు. మరి మీరు కూడా నా పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. Thank you. చుక్క ఆయిల్ కూడా చేతికి అంటట్లేదు.